నమస్తే.
నమస్తే అమ్మా.
ఈ ఆలయ అభివృద్ధికి ఏమైనా పనులు జరుగుతాయా?
ప్రభుత్వం ద్వారా ముప్పై ఆరు కోట్ల రూపాయలని దేవస్థానానికి కేటాయించారని చెప్పి దాంతో ఈ ఆలయ చుట్టూ ఉండేటువంటి ఆ ప్రాకారాన్ని అవన్నీ కూడా చేయటం, ఇందులో కూడా ఏమైనా కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే ఇది చేయటం. అలాగే మనకి యాదగిరి అనుకుంటాను కేసీఆర్ గారు డెవలప్ చేసి మళ్ళా రాతి ఆలయాలు అవన్నీ కూడా పునర్నిర్మాణం అది చేశారు. అదే రీతిలో చేయాలి అనేటువంటి సత్సంకల్పంతో ప్రభుత్వం ఉందని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆయన కూడా సహకరిస్తున్నారు. చక్కగా ఈ మెట్లు పని కూడా ఆ చేస్తారు. నడిచి వచ్చేవారు నడిచి రావచ్చు, ట్రైన్ మీద వచ్చేవారు ట్రైన్ మీద రావచ్చు. అది తర్వాత ఇక్కడ ఆ ఇవన్నీ కూడా మంచినీళ్ళు అవన్నీ ఏర్పాటు చేయటం, ఇక్కడ వంటగది ఒకటి ఏర్పాటు చేయటం, అర్చకులకి నివాసానికి కూడా ఏదో ఒకటి ఏర్పాటు చేయటం, పైన ప్రస్తుతానికి ఈ బాత్రూమ్స్ అట్లాంటివి ఏమీ లేవు, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారు. అభివృద్ధి పనులకు చేయటానికి ఇగో ఈ ఉత్సవాలు అయిన తర్వాత ప్రారంభం చేస్తారు అన్నట్లుగా తెలిసింది. అది కనుక జరిగినట్లయితే మనందరూ కూడా ధన్యులం, స్వామివారు కూడా ధన్యులు.